మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్న మాలో ఉన్న బాయేంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది అది కూడా చక్కగా అడుగుతున్నాం అనుకోని స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నాం వృశ్చికంగా సహజంగానే రుచిక లగ్నం అంటేనే ఉచిక రాశి అంటేనే నేచురల్ సీక్రెట్స్ అయినది కాబట్టి వీళ్ళు ఏంటంటే చాలా రీసెర్చ్ ఎక్కువ చేస్తారండి ప్రతి విషయం మీద సీక్రెట్స్ అంటే మన వాళ్ళ లైఫ్ లో ఉండేటువంటి సెకండ్ ఫేజ్ అలా కాదు వాళ్ళ రీసెర్చ్ ఏంటో ఇది కూడా మనం సీక్రెట్ గా తీసుకోవాలి అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా ఉచ్చిక వారికి వాళ్ళ బలం ఏంటంటే ప్రతిదీ కాంపిటేటివ్ గా తీసుకొని వాళ్ళు ఎదగడానికి వాళ్ళకి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి వాళ్ళే ఒక కాంపిటేటివ్ గా ఫీల్ అవుతూ వాళ్ళు ఎదుగుతారు లైఫ్ లో అయితే ఇది ఇక్కడ మీకు లగ్నాధిపతి సృష్టిమాధిపతి ఒక్కరయ్యారు కాబట్టి పోటీ తత్వంలో పోటీ పెడుతూ వీళ్ళకి ఏమైపోతుందంటే సొంత వాళ్ళు కూడా ఒకసారి దూరం చేసుకుంటారు ఓవర్ పోటీ వల్ల అంటే చిన్నప్పటి నుంచి ఉంటుందంటే రుచికంగా ఎందుకు గమనిస్తే కానీ రుచిక లగ్నం వారు పర్టికులర్గా చిన్నప్పుడు ఇద్దరు అనుబంధం ఉంటే తమ్ముడికి ఏదో వచ్చాడు తన్నకే వచ్చాడు మరి నాకేవి నాకు ఇవ్వన కోరుకుని ఎవరి ప్రీతిని కాలా అనేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి అలాగే అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ వీరికి ఫోర్త్ హౌస్ అండ్ లగ్న రెండో సీక్రెట్ సైన్స్ అవుతుంది అందుకు మనసులో తొందరగా వాళ్ళకున్నటువంటి దాన్ని రివ్యూల్ చేయాలి బికాస్ వన్ అండ్ ఫోర్త్ లార్డ్షిప్స్ సీక్రెట్ సైన్స్ అయ్యాయి వాళ్ళని అసలు ఎంత అడిగినా సరే ఏమీ లేదు అని అంటూ ఉంటారు కానీ బలంగా లోపల మాత్రం ఆ యొక్క విషయాన్ని చాలా ఇదిగా తీసుకుంటుంటారు ఉంటారు వాళ్ళకి మనసులో ఎంత ఎంజాయ్ చేయాలన్నా బైక్ మాత్రం నాకు ఎంజాయ్ చేయాలని లేదు నాకు నార్మల్గా ఉండాలన్నటువంటి చెప్తారు ఎక్కువ ఎందుకంటే లగ్న సచతుర్థ స్థానాల్లో అధిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే అలాగే వాళ్ళ తల్లిగారి గురించి కూడా రివీల్ చేయరు వాళ్ళ మనసులో ఉండే మాటలు తొందరికి ఎక్కడ రివీల్ చేయరు వాళ్ళకి బాగా నమ్మకస్తులు వీళ్ళు వీళ్ళతో ఈ విషయం చెప్పుకుంటే పర్వాలేదు అనుకున్నప్పుడు మాత్రమే రివీల్ వీళ్ళు చేస్తారు వాళ్ళకు ఉండేటువంటి హెల్త్ ఇష్యూస్ కానివ్వండి ఉండే వాళ్ళు చేసేటువంటి ఎటువంటి సీక్రెట్ అయినా కానివ్వండి అంత తొందరగా బిలీవ్ చేయాలన్నమాట ఎందుకంటే వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు వీళ్ళు మనసులో ఉండే మాటని వీళ్ళు గుప్తంగా ఉండాలని ఇష్టపడుతుంటారు కాకపోతే వీళ్ళకి ఏంటంటే నాలుగులో మనకు అధిక గ్రహాలు ఉన్నట్లయితే వీళ్ళకి ఒకసారి వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి వీళ్ళు లోపల లోపల వాళ్ళకి పెట్టాల్సి ఉంటుంది బయటికి మాత్రం బాగా కనిపిస్తుంటారు కాబట్టి కొంచెం వీళ్ళు బైక్స్ విషయంలో కానివ్వండి అలాగే ఆ ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి ఇక వీళ్ళు ఎక్కువగా దత్తాత్రేయ ఆరాధనగా చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది సన్న ఫోన్ సార్ ఫోన్ చేశాను చైనాలో పెట్టిన ఏమో సౌండ్గా వచ్చింది సరే ఇంట్లో కట్టలేదు ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీత్ర కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాడు అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకాన్ని విభజించని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతే శుక్రుడు అవుతాడు వృక్షికానికి గురుడు మనకి ధనస్సు అయితే చదువు మకరానికి అయితే రవి కుంభానికి బుధుడు అదే విధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాత చక్రంలో అష్టమాధికత గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ నైపుడుగా ఎగుతుపెట్టుకోడు అష్టమాధిపతి మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపుడు బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడి పెద్ద కూడా అయితే ఏమైంది నేను గ్యాస్లో అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో గ్రహాలు అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సిగ్గు సిగ్గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫేస్ హెట్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ మంది ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు కొట్టడం మీ ముందే సీరియట్ తాగడం మీ ముందే చాలా మంది అయిపోయిన విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తిరిగి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు నీ పొప్పి నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించవచ్చు ఇది అడిగేస్తారు ఆపేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండోది పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గ్రాంక్షడుగా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెండు చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన దరార్థాలు గోవుకి తేపించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు చికంలో కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికి ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బయట గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ వారికి గ్రహాలన్నా ఉన్నా కుంభరాశి వారి గ్రహాలు ఉన్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదే కుంభ విషయం కుమ్మంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలానా దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళు చెప్పకుండా అక్కడ మాట్లా పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరు రివీల్ చేయలేని అంటే ఇప్పుడు డైగ్నోసిక్ కూడా ఉండడానికి కొన్ని రోగాలు అర్థమైపోతూ అర్థమైపోతుంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ రాస్ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్స్ అయ్యంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చేయాలంటే కదా కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి